వాళ్ళు వచ్చారు, స్కూల్ యాజమాన్యం ఆరుగురు ఏడుగురు వచ్చారు. కాలేజీ నుంచి ఒక్కడన్నా వచ్చిండా?
ఓ కన్నా వామ్మో, వాళ్ళే తండ్రి తల్లి త్రివేణి స్కూల్ వాళ్ళు.
ఎవరు రాలే. ఆ కాలేజ్ వాడు ఎవ్వరు రాలే, ఎవరు రాలే. త్రివేణి స్కూల్ వాళ్ళకి ఏం పని?
మేము ఏ రోజు తల్లిదండ్రులం కావు.
త్రివేణి స్కూల్ వాళ్ళకి ఏం పని ఇక్కడ?
వాళ్ళు పువ్వులాగా పెరిగించిండ్రు నా కొడుకుని.
అయిపోయింది కదా, వాళ్ళ స్టూడెంట్ అయిపోయింది కదా, వాళ్ళు ఎందుకు వచ్చిండ్రు?
ఈ కాలేజీ మింగిందమ్మా. ఓ కన్నా,
వాళ్ళ కాదా బాధ్యత? వాళ్ళకి లేదా? ప్రజెంట్ చదువుతాడు వాడు, సెకండ్ ఇయర్ ఇప్పుడు.
నా త్రివేణి స్కూల్ ఉన్నప్పుడు నా కొడుకు రాజు.
వాళ్ళు ఎందుకు రాలేదు కాలేజ్ నుంచి ఇక్కడికి?
నా కొడుకు ఆడింది ఆట, పాడింది పాట. సార్ అమ్మా నీ కొడుకు బంగారం అంటే నేను నవ్వినా, ముసి ముసి నవ్వులు నవ్వుకొని నా కొడుకుని తీసుకొచ్చుకున్నా.
వాళ్ళ వల్లే కదా ఇప్పుడు అట్లున్నాడు వాడు.
అమ్మా నీ కొడుకు బంగారం అన్నాడు sir, Suresh sir, principal sir. అమ్మో నా ముగ్గురు పిల్లలు బంగారాలు అంటే నా నేను ఎంత మురిసిపోయినా. ఒక్క కాలేజీలో జాయిన్ చేపి ఒక్క సంవత్సరం మంచిగున్నాడు కొడుకు. సెకండ్ ఇయర్ కాడ నుంచి మొదలుపెట్టి ఒకటే టార్చర్, ఒకటే టార్చర్. ఏంది నాన్న అంటే తర్వాత చెప్తా మమ్మీ, ఏంది నాన్న అంటే తర్వాత చెప్తా మమ్మీ.
తర్వాత చెప్తా, తర్వాత చెప్తా చెప్తే కాలేజీ పోయి అడుగుతారని అడుగుతారని అడిగే గొడవ చేస్తారని వాడు చెప్పలేదు.
అంత అయిపోయినాక ఏం చెప్తావు? అంత అయిపోయింది, ఏం చెప్తావు నానా? నేను ఎక్కడికి వచ్చి అడిగితే ఏం చెప్తావు?
తర్వాత చెప్తా, తర్వాత చెప్తా.
నేను ఎక్కడికి వచ్చి నీ బాధ ఏందని అడిగితే ఏం చెప్తావయ్యా? ఓ తండ్రి, నీకేం తక్కువైంది నాయనా? ఆరింటికి నా కొడుకు చీకట్ల ఆరింటికి బండి ఎక్కిపోతే మళ్ళీ ఎనిమిది అయినాక ఇంటికి వస్తాడు. నేనేం మాట్లాడను. నా నాన్నకు నీళ్లు పెట్టి తానం పోసి తినిపించి మళ్ళీ పోయి పండుకుంటే, నానా నేనేం అడగను నిన్ను, నేనేం అడగను. నా కొడుకు చదువుకొని చదువుకొని అలసిపోయి వస్తే నేనేం అడగను.
పోస్ట్ మార్టం
ఏం నానా ఒకన్నా ఏడ కూర్చోబెట్టినావురా మమ్మల్ని?
కాలేజ్ కాడ ఏదైనా కాలేజ్ కాడికి పోతే వాళ్ళు మాట్లాడతారన్న.
ఓయ్యా ఏడ కూర్చోబెట్టినావు మమ్మల్ని?
కాలేజ్ నుంచి ఎవరు రాలేదు కదా, ఎవరు రాకుండా ఎట్లా మాట్లాడతారు మీరు కాలేజ్ కాడికి
ఓ నానా, ఆరింటికి ఎవరైనా లేస్తారా పిల్లలు? ఆరింటికి లేచి కాలేజీలు ఉండాలంటే నా కొడుకు నాలుగింటికి లేవాలా? అది కూడా నిన్ను ఒకటి లేపాలా రా అని తిట్టేటోళ్ళట. సర్లే నాన్న పోనీ ఓపిక. ఆరింటికి కాలేజీలు ఉండాలా నా కొడుకు, ఎనిమిదిన్నరకి ఇంట్లో ఉండాలా నా కొడుకు. నేనేమని అడగను.
పడుకోవడానికి ఇంటికి వస్తాడు.
స్నానం పోసుకొని అన్నం తిని పండుకొని నా కొడుకుని నిద్రపోయిన లేపడగా నీ బాధ ఏందడి? ఇంట్లో ఏనాడు లేడు నా తండ్రి. తొమ్మిదో క్లాసు నుండి ఏ రోజు ఇంట్లో ఉన్నది లేదు. College school school college school college. చదువుకుంటేనే మన బతుకులు మారుతాయి నాన్న. మనకు ఉద్యోగాలు లేవు నాన్న, మనకు భూములు లేవు, జాగాలు లేవు, చదువుకోవాలా అనే చెప్పుకునేదాన్ని కాదు. నా చదువు నా కొడుకును మింగిందమ్మా. ఓ తండ్రి, ఓ తండ్రి.